హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. తెలుగులో 4 ప్రధాన పత్రికల వార్తా విశ్లేషణ వీడియోకి స్వాగతం. ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. అందరికీ లైక్ చేయమని చెప్పండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో 4-5 వీడియో శాంపిల్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు 7:30-8 మధ్యలో 4 పత్రికల్లో ఉన్న ప్రధానమైన వార్తలను అందించే ఏకైక ఛానల్ మంది. సో అందుకే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నేను ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు అన్ని పత్రికల్లో ఒకటే బ్యానర్ వార్త అండి. మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హిడ్మా సహా మరో 6 ఎన్కౌంటర్లో మరణించారు. హిడ్మా అండ్ అతని భార్య రాజీ అండ్ మరో 4 కూడా. మారేడుమల్లి అడవుల్లో తుపాకుల మోత. పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తుండగా తారసపడ్డ హిడ్మా బృందం. ఘటనా స్థలం నుంచి పారిపోయిన మరో 19 మంది మావోయిస్టులు. వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్న భద్రతా బలగాలు. మృతులంతా ఛత్తీస్గఢ్ వాసులే. అక్కడ నిర్బంధం పెరగడంతో ఏపీ వైపు రాక వారి కదలికలపై నిఘా పెట్టిన ఏపీ పోలీసులు. ఛత్తీస్గఢ్లో నిఘా పెట్టడంతో ఆంధ్రప్రదేశ్ వైపు మావోయిస్టులు వచ్చేశారు. వచ్చేసి మారేడుమల్లి అడవుల్లో కొంతమంది తలదాచుకోగా, విజయవాడ, ఏలూరు, కాకినాడ ఇలా తదితర ప్రాంతాల్లో ఇంకొంతమంది అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అద్దెకు తీసుకొని ఉన్నారనమాట, నిర్మానుష్య ప్రాంతాల్లో. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఏలూరు చివర గ్రీన్ సిటీ ఉంటుంది, అక్కడ ఉన్నారు ఒక అపార్ట్మెంట్లో. అలాగే విజయవాడకు ఒక పక్కన న్యూ ఆటోనగర్ ఉంటుంది, అక్కడ ఒక అపార్ట్మెంట్ తీసుకొని కొంతమంది ఒక 27 మంది ఉన్నారు. ఇలా ఛత్తీస్గఢ్లో నిఘా పెరగడంతో అక్కడ ఎక్కువగా ఈ కాల్పులు జరుగుతుండటం, అక్కడ మావోయిస్టుల జాడ తెలిసిపోవడం, ఎక్కడెక్కడ వీళ్ళు ఉంటారనేది పోలీసులకు తెలిసిపోవడంతో అక్కడ నిఘా పెట్టడంతో మావోయిస్టులు అందరూ కూడా అడవి మార్గం ద్వారా ఏపీ వచ్చేసారనమాట. ఏపీలో తలో చోట అలా తలదాచుకున్న క్రమంలో పోలీసులకు సమాచారం అంది పట్టుకున్నారు. నిన్న ఎన్కౌంటర్ జరిగింది, 6 చనిపోయారు. ఇందులో మోస్ట్ వాంటెడ్ హిడ్మా చనిపోవడం పోలీసులకు ఒక పెద్ద విజయం అనే చెప్పాలి, అండ్ మావోయిస్ట్ పార్టీకి ఒక పెద్ద దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే దాదాపుగా 25-30 ఏళ్ళ నుంచి కూడా హిడ్మా పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. దాదాపుగా 26 దాడుల్లో అతను పాల్గొన్నాడు. దాదాపు 200 మందికి పైగా పోలీసుల మరణంలో అతని పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా అతని పాత్ర ఉందన్నమాట. అతను ప్లాన్ చేశాడంటే, ఏదైనా దాడికి ప్లాన్ చేశాడంటే పక్కగా అమలు చేస్తారు. ప్లస్ అతను కేంద్ర కమిటీ సభ్యుడు అండ్ లిబరేషన్ ఆర్మీ గెరిల్లా యుద్ధ వ్యూహాల్లో నిపుణుడు. అతనికి ఒక టీం ఉంటుంది, 350 మంది టీం ఉంటుంది. ఆ టీం పని ఏంటంటే భద్రతా బలగాలు ఎవరైనా చనిపోయాక వాళ్ళ దగ్గర నుంచి అత్యాధునిక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్, తర్వాత ఈ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు అన్నీ వీళ్ళు స్వాధీనం చేసుకొని వాటితో వీళ్ళు పోలీసుల మీదకు దిగుతుంటారన్నమాట. ప్లస్ ఇతను కొంత గిరిజనుడు కావడంతో ఏజెన్సీ గ్రామాల్లో ఆ వాళ్ళతో ఎక్కువగా అంటిపెట్టుకుని ఉండి తన జాడ తెలియకుండా, తన మీద నిఘా పెట్టినా దొరకకుండా చాలా చాకచక్యంగా తిరుగుతూ ఉన్నాడు గత 25 సంవత్సరాల నుంచి. సో ఈయన దొరకడంతో పోలీసులు పెద్ద ఉపశమనం అనమాట. సో అందుకే అన్ని పత్రికల్లో కూడా అదే హైలైట్ చేశారండి. Most wanted Maoist Hidma encounter అని దీనిలో సాక్షిలో చూస్తే మారేడుమల్లి అడవుల్లో most wanted Hidma encounter, Maoist అగ్రనేత గెరిల్లా దాడుల వ్యూహకర్త మృతి, హిడ్మా భార్య రాజే, మరో నలుగురు మావోయిస్టులు కూడా. అల్లూరి జిల్లా నెల్లూరు ఇజ్జలూరు మధ్య తెల్లవారుజామున కాల్పులు, తప్పించుకున్న మరికొందరి కోసం ముమ్మరంగా వేట, నిఘా వర్గాల పక్కా సమాచారంతో గురిపెట్టిన పోలీసు బలగాలు, ఎన్కౌంటర్ బూటకమని పౌర హక్కుల సంఘం ఆరోపణ, మావోయిస్టుల భీకర దాడులకు హిడ్మా నేతృత్వం, ఆపరేషన్ కగార్, వరుసగా అగ్రనేతల ఎన్కౌంటర్లు, లొంగుబాట్లతో మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరి. అలాగే 50 మంది అరెస్ట్ అయ్యారు. బెజవాడలో 28 మంది, ఏలూరులో 15 మంది, సామర్లకోట సమీపంలో 2, ప్రసాదంపాడులో మరో నలుగురు, గన్నవరంలో ఒకరు, ఎక్కడికక్కడ వారున్న భవనాలను చుట్టుముట్టు పట్టుకున్న పోలీసులు. వాళ్ళందరూ కూడా హిడ్మా టీమేనమాట. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా హిడ్మా ఎన్కౌంటర్, కగార్తో నక్సల్స్ కకావికలం, హిడ్మా ఎన్కౌంటర్, మోస్ట్ వాంటెడ్ నేత మృతి, మారేడుమల్లి అడవుల్లో భారీ భారీ ఎన్కౌంటర్ అని ఏదో ఒకటి రాశారు. తర్వాత అడవి దాటిన అన్నలు, జనారణ్యంలోకి ఒకే రోజు 50 మంది అరెస్టు, విజయవాడలోనే 32 మంది, ఏలూరు, కొప్పవరం, అమలాపురం, కోనసీమలో మరో 18 మంది అదుపులోకి, బెజవాడ న్యూ ఆటోనగర్లో తలదాచుకున్న నక్సల్స్, ఆయుధాలు మందుగుండుతో ఓ భవనంలో మకాం, చుట్టుముట్టిన గ్రేహౌండ్స్, ఆక్టోపస్ దళాలు, 8 గంటల పాటు సైలెంట్ ఆపరేషన్, 28 మంది అరెస్టు. ఉనికి కోసం ఏపీలో దాడులకు నక్సల్స్ ప్రణాళిక, ఎవరో ఒకరిని చంపాలన్నదే ప్లాన్, తద్వారా ఉనికిని చాటుకునే యత్నం, అందుకే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తిష్ట, ముందుగానే పసిగట్టిన ఇంటెలిజెన్స్, 3 ప్రాంతాల్లో ఏకకాలంలో అరెస్టులు, అదుపులో హిడ్మా గన్మెన్, దేవ్జీ గార్డులు, డెన్ వ్యూహాలపై కూపీలాగుతున్న పోలీసులు. సో మన ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ అయింది. ఈవెన్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా మన పోలీసులను అలర్ట్ చేసింది. ఎందుకంటే మావోయిస్టుల కదలికలన్నీ మీ రాష్ట్రం వైపే ఉన్నాయి అని. అటు ఛత్తీస్గఢ్, ఒడిశాలో ఎక్కువగా నిఘా పెరగడంతో మావోయిస్టులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో గత 10 ఏళ్ళగా మావోయిస్టుల ఉనికి ఏమీ లేదు కాబట్టి ఇక్కడ ఉనికి చాటుదాం అనుకున్నారంట. దాంతో పోలీసులు ముందుగానే పసిగట్టారు. ఇది ఆంధ్ర ప్రభలో వేశారు. ఇక మరో అంశానికి వెళ్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు వెళ్ళబోతున్నారు. 6 సంవత్సరాల తర్వాత ఆయన సిబిఐ కోర్టులో విచారణకు హాజరు కాబోతున్నారు. ఖచ్చితంగా రికార్డు, 6 ఏళ్ల తర్వాత.
అంతకుముందు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు వెళ్ళాడు అంతే. 2019కి ముందు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి శుక్రవారం హాజరు అయ్యేవాడు బెయిల్ షరతుల్లో భాగంగా. సో ఇన్నాళ్ళు సీఎం అయిన తర్వాత తప్పించుకున్నారు. సీఎం అయిన తర్వాత ఆయనకు ఆ అవసరం రాలేదు. కోర్టు కూడా గట్టిగా పట్టుపట్టలేదు, సిబిఐ కూడా గట్టిగా పట్టుపట్టలేదు. కానీ సీఎం కుర్చీ దిగిపోయిన తర్వాత కూడా ఈ ఏడాదిన్నరలో ఆయన విచారణకు హాజరవ్వలేదు. కానీ ఇప్పుడు కోర్టు సీరియస్గా చెప్పడంతో ఆయన తప్పనిసరి పరిస్థితుల నేపథ్యంలో రేపు సిబిఐ కోర్టుకు వెళ్తున్నారు. ఇక శబరిమలకు పోటెత్తిన భక్తులు, తొలి 2 రోజుల్లోనే 2 లక్షల మంది, క్యూ లైన్లో మహిళ మృతి. మండల మకర విలక్కు పూజ నేపథ్యంలో కేరళలోని శబరిమల అయ్యప్ప క్షేత్రానికి భక్తులు పోటెత్తుతున్నారు. తొలి 2 రోజుల్లో అంటే సోమవారం మంగళవారంలోనే దాదాపుగా 2 లక్షల మందికి పైగా భక్తులు శబరిమలకు విచ్చేశారు. దీంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. పంబ నుంచి సన్నిధానం మార్గంలోనూ విపరీతమైన రద్దీ నెలకొంది. దర్శనం క్యూ లైన్లో కుప్పకూలిపోయి ఓ మహిళ మరణించారు. శబరిమల అంటే గుర్తొచ్చింది నాకు, నేను సోషల్ మీడియాలో చూశానండి. శబరిమలలో కూడా కొంతమంది స్వాములు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఫ్లెక్సీలే చూపించారంట కదా నిన్న. అది మీరు చూసారా? జగన్ 2.0 అని, తర్వాత ఏదో వైసీపీకి సంబంధించిన కొన్ని ఫ్లెక్సీలు, రప్ప రప్ప ఫ్లెక్సీలు ఏవో చూపించారని సోషల్ మీడియాలో వార్త వచ్చింది. ఇక 9.2 కిలోల విగ్రహంతో బంగారంతో సత్యసాయి విగ్రహం పుట్టపర్తి రథోత్సవంలో ఊరేగింపు. వైభవంగా బాబా శతజయంత్యోత్సవాలు ప్రారంభం. నేడు పాల్గొననున్న ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు. సో సత్యసాయిబాబా శతజయంత్యోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అండ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. సో ఈ సందర్భంగా 9.2 కిలోల బంగారంతో సత్యసాయి విగ్రహాన్ని చేశారు. ఆ విగ్రహాన్ని ఈరోజు ఊరేగిస్తారంట. శ్రీ సత్యసాయి జిల్లాలోని అంతర్జాతీయ ఆధ్యాత్మిక పట్టణం పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో సత్యసాయిబాబా శతజయంత్యోత్సవాలు మంగళవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రోచ్చారణలో వేలాది మంది భక్తుల మధ్య రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. 9.2 కిలోల బంగారంతో సిద్ధం చేసిన సత్యసాయి ఉత్సవ విగ్రహాన్ని 31.8 అడుగులు ఎత్తైన వెండి రథంతో ప్రతిష్ఠించి పట్టణ వీధుల్లో ఊరేగించారంటండి. ఈ రథం తయారీలో కూడా 180 కిలోల వెండి, పూతగా కిలో బంగారాన్ని వినియోగించారంట. సో అది సత్యసాయి శతజయంత్యోత్సవాలకు సంబంధించిన అంశం. ఈరోజు ఆంధ్రప్రభలో వేశారు. పుట్టపర్తి కిటకిట, దేశ విదేశీ భక్తుల రద్దీ, అందరినోట సాయినామ స్మరణ, వీఐపీలు రాక మొదలు. పుట్టపర్తి చేరుకున్న CM Chandrababu, deputy CM Pawan Kalyan. నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాక, పటిష్ట బందోబస్తు.
అని వేశారు. ఇక అది పక్కన పెడితే ఇంటర్ పబ్లిక్ పరీక్షల్లో 32 పేజీల బుక్లెట్, ప్రథమ సంవత్సరంలో ప్రశ్నపత్రాల మోడల్ మార్పుతో పేజీల పెంపు, వృక్ష జంతు శాస్త్రాలకు వేర్వేరుగా 24 పేజీల సమాధాన పత్రాలు, సైన్స్ సబ్జెక్టులో 29 మార్కులకే ఉత్తీర్ణత. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో మార్పులు చేర్పుల్లో భాగంగా మొదటి సంవత్సరం విద్యార్థులకు 32 పేజీల సమాధాన పత్రాల బుక్లెట్ ఇవ్వనున్నారు. ఈ ఏడాది ఫస్ట్ ఇయర్లో జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అంటే NCERT సిలబస్ను అమలు చేయడంతో పాటు ప్రశ్నపత్రాలను కూడా మార్చారు. తొలిసారిగా ఒక మార్కు ప్రశ్నలు ప్రవేశపెట్టారు. ఫలితంగా ప్రశ్నల సంఖ్య పెరిగింది. గతంలో గణితంలో 150 మార్కులకు 2 పేపర్లు ఉండగా ఈసారి 100 మార్కులకు ఒకటే పేపర్ను తీసుకొచ్చారు. భౌతిక రసాయన శాస్త్రాల సబ్జెక్టుల్లో 85 మార్కులకు పరీక్ష ఉంటుంది. దీంతో సమాధానాల బుక్లెట్లో పేజీలను ఉంచారు. ఇప్పటి వరకు 24 పేజీల బుక్లెట్ ఉండగా ఇక నుంచి 32 పేజీలు ఇస్తారు. గణితం, భౌతిక శాస్త్రాలు, రసాయన శాస్త్రాలు, ఆర్థిక అర్థశాస్త్రం, రాజనీతి శాస్త్రం, కామర్స్లకు 32 పేజీల బుక్లెట్ ఉంటుంది. జీవశాస్త్రంలో వృక్షశాస్త్రానికి 24 పేజీలు, జంతు శాస్త్రానికి 24 పేజీలు చొప్పున బుక్లెట్లు ఇస్తారన్నమాట. సో ఈ మార్పులు చేర్పులను రాసుకొచ్చారు. తర్వాత ఏరోస్పేస్ గ్రోత్ సెంటర్గా శ్రీ సత్యసాయి జిల్లా విమానాశ్రయానికి దగ్గరగా ఉండటం, స్థలం లభ్యత, ప్రభుత్వ విధానాల అనుకూలతలు ఆ ప్రాంతం బెంగళూరుకు ధీటుగా అభివృద్ధి చెందుతుంది. ఈనాడుతో జేకే మైనీ సంస్థ ఎండి గౌతమ్ మైనీ వెల్లడి. దేశ వైమానిక పరిశ్రమల రంగానికి కేంద్రంగా ఉన్న బెంగళూరులో స్థలం కొరత, వ్యయాలు భారీగా పెరిగిపోవడం, రద్దీ లాంటి కారణాలతో విస్తరణ కష్టంగా మారిందని, ఇప్పుడు పెద్ద పరిశ్రమలన్నీ దానికి సమీపంలోని సత్యసాయి జిల్లాపై దృష్టి పెడుతున్నాయని రేమండ్ గ్రూప్నకు చెందిన JK Maini precision technology limited MD Gautam Maini చెప్పారు. మరో 10-15 ఏళ్లలో ఆ ప్రాంతం బెంగళూరుకు ధీటుగా ఏరోస్పేస్ గ్రోత్ సెంటర్గా అభివృద్ధి చెందుతున్న ఆయన పేర్కొన్నారు. మన రాష్ట్రంలో డ్రోన్ సిటీ రాబోతోంది, ఏరోస్పేస్ సిటీ రాబోతోంది, స్పేస్ సిటీ రాబోతోంది. సో ఇవన్నీ కూడా కొంత. అలాగే క్వాంటమ్ కంప్యూటింగ్కి ఏమో అమరావతి వేదిక కాబోతోంది, డేటా సెంటర్కి ఏమో విశాఖపట్నం వేదిక కాబోతోంది. సో అన్నీ కూడా కొత్త కొత్త ప్రాజెక్టులు రాబోతున్నాయి రాష్ట్రానికి. కాకపోతే కాస్త ఓపిక పట్టాలి. ఇవన్నీ ఈనాడులో ఫస్ట్ పేజీ అంశాలండి. కరెంటు పోయింది, నెట్ ఆగిపోయింది. ఫోన్ 1 మినిట్ అండి, పవర్ పోయింది, నెట్ ఆఫ్ అయింది. నేను ఇంకో వారం రోజుల పాటు ఇక్కడే కోయంబత్తూరు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇంకో 1 వీక్. ఇంకో 1 వీక్ తర్వాత మళ్ళీ స్టూడియోకి వెళ్ళి యాజ్ యూజువల్గా వీడియోస్ చేస్తాము. అండ్ మ్యాగజైన్ వర్క్ కూడా జరుగుతుంది. మ్యాగజైన్ ప్రీ లాంచింగ్ వర్క్స్ అవి డిజైనింగ్ అవి ఇవి కూడా చేస్తాం అన్నమాట.
పర్యావరణ అనుమతులపై నిషేధం తీర్పు ఉపసంహరణ. 2:1 మెజార్టీతో త్రిసభ్య ధర్మాసనం నిర్ణయం. త్వరలో మరో ధర్మాసనం ముందుకు వ్యాజ్యం. పర్యావరణ చట్ట నిబంధనలకు ఉల్లంఘిస్తూ చేపట్టిన ప్రాజెక్టులకు వెనుకటి తేదీతో అనుమతులు ఇవ్వడాన్ని నిషేధిస్తూ గతంలో తాను వెలువరించిన వనశక్తి తీర్పును సుప్రీంకోర్టు మంగళవారం ఉపసంహరించుకుంది. మొత్తం అందరూ సచిన్ టెండూల్కర్ గారు వచ్చారు, మంత్రులు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, సీఎం గారు వెళ్ళారు, ఈరోజు ప్రధానమంత్రి గారు రాబోతున్నారు. ఇక పరకామణి కేసు సాక్షులకు భద్రత కల్పించండి, సిఐడి డీజీకి హైకోర్టు ఆదేశం. తిరుమల శ్రీవారి పరకామణి చోరీ కేసులో విషయంలో హైకోర్టు మంగళవారం కీలక ఉత్తర్వులు ఇచ్చింది. చోరీ కేసులో ఫిర్యాదుదారుడు పరకామణిలో సహాయ విజిలెన్స్ భద్రతాధికారి సతీష్ కుమార్ మరణం నేపథ్యంలో మిగిలిన వాళ్ళకి ఏమీ కాకుండా భద్రత కల్పించండి, ఎందుకంటే దీనిలో పెద్ద పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, ఎవరికి ఏమవుద్దో తెలియదు, కాబట్టి మీరు అందరూ భద్రత కల్పించండి అని చెప్పి ఒక రకంగా సతీష్ కుమార్ మరణం పట్ల హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది, దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఇదేంటి ఇలా జరిగింది, ఇంత దారుణంగా ఉందా రాష్ట్రంలో పరిస్థితులు అనేటట్టు. సో దీనిలో కొంచెం లోతుగా దర్యాప్తు చేయాలని సిఐడి డీజీకి ఆదేశించింది. అలాగే మిగిలిన సాక్షులకు ఎవరికి ఏమీ కాకుండా వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళకు పూర్తి భద్రత కల్పించాలని కూడా ఆదేశించిందనమాట. బయటకు పంపితే బతకనిస్తారా? కుమార్తెను భయంతో 2 ఏళ్లుగా ఇంట్లోనే ఉంచిన తల్లి అధికారుల చొరవతో విముక్తి. ఆ బాలిక ఆడుతూ పాడుతూ హాయిగా 9వ తరగతి వరకు చదివింది. 10 ఆ తర్వాత తరగతులు చదివేందుకు ఉత్సాహంగా ఉంది. కుమార్తె ఎదుగుతున్న కొద్దీ బాలిక తల్లికి భయం పట్టుకుంది. బిడ్డను బయటకు పంపిస్తే ఈ సమాజం ఏమైనా చేస్తుందేమోనని ఆందోళనకు గురైంది. నాటి నుంచి ఇంట్లో నుంచి కదలనివ్వలేదు. నువ్వు బయటకు వెళ్తే ఎవరైనా ఏదైనా చేసేస్తారని కుమార్తెకు భయం నూరిపోసింది. తండ్రి లేకపోవడం, తల్లికి ఎదురు చెప్పలేకపోవడం, తను భయపడడంతో బాలిక 2 ఏళ్లుగా ఇంట్లోనే మగ్గిపోవాల్సి వచ్చింది. చివరికి అధికారుల చొరవతో బంధ విముక్తురాలైంది. శ్రీకాకుళం జిల్లాలో పాపం శ్రీకాకుళం జిల్లా మారుమూల ప్రాంతం ఇచ్చాపురంలో ఇది జరిగింది. అక్కడ భయం అలా ఉందో చూడండి. Ek Niranjan piracy king pin iBomma Ravi దర్యాప్తులో కీలక అంశాలు. సో ఐబొమ్మ రవి సోషల్ మీడియాలో మాత్రం మద్దతు భారీగా పెరుగుతుందండి. మన ఛానల్లో కూడా నిన్న ఒక వీడియో చేస్తే ఐబొమ్మ రవి గురించి 90% కామెంట్లు అతనికి పాజిటివ్గా వచ్చాయి. ఒక రకంగా సోషల్ మీడియా హీరో అయిపోయాడు ఈయన. బయటకు వచ్చిన తర్వాత అతను ఊరేగించినా ఆశ్చర్యపోక్కర్లా. అఫ్కోర్స్ సోషల్ మీడియా అంటే సోషల్ మీడియాలే, ఓన్లీ ఫోన్లో కామెంట్ చేస్తారు తప్ప బయటకు రారు. ఇక 12 ఏళ్ల బాలుడికి ఊపిరితిత్తుల మార్పిడి, లోబార్ పద్ధతిలో విజయవంతంగా శస్త్రచికిత్స, యశోద ఆసుపత్రి వైద్యులు వెల్లడి.
డిసెంబర్ 30 నుంచి 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు. తితిదే ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం. లాస్ట్ ఇయర్ లాగైతే తప్పులు చేయొద్దండి, మీరు హడావిడి చేస్తున్నారు, హంగామా చేస్తున్నారు, కానీ లాస్ట్ ఇయర్ లాగా తప్పులు జరగకుండా చూసుకోండి. ఆ టోకెన్లు ముందుగానే ఇచ్చేసే ఏర్పాట్లు చేయండి, అంతే తప్ప టోకెన్ల కోసం లైన్లు, క్యూ లైన్లు అట్లాంటివి ఏం పెట్టొద్దు. అలాగే జోరుగా పన్నులు రాబడి ఏడాది అంచనా వ్యయం 1,66,573 కోట్లు, 7 నెలల్లో సగం వచ్చేసింది. ఏపీ లెక్కలు విడుదల చేసిన కాగ్. బాలికలను బాగా చూసుకుంటామని వ్యభిచారం చేయించారు. దంపతులకు 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష. తల్లి లేని ఇద్దరు బాలికలను మభ్యపెట్టి బాగా చూసుకుంటామని నమ్మించి వారితో వ్యభిచారం చేయించిన భార్యాభర్తలకు ఫోక్సో న్యాయస్థానం 10 ఏళ్ల కఠిన కారాగారవాసం అండ్ 23,000 జరిమానా విధించిందంట. విజయవాడలో జరిగింది ఇది. 12,777 కోట్ల ట్రూఅప్ ప్రతిపాదన ఉపసంహరించాలి. ఏపీఈఆర్సీ బహిరంగ విచారణలో ప్రజా సంఘాలు, విద్యుత్ రంగ నిపుణులు డిమాండ్. సర్వీసులో ఉన్న సైనికులకు భూ కేటాయింపు చట్టవిరుద్ధం కాదు. ఆ మాజీ సైనికుడి భూమిని నిషేధిత జాబితాలో ఎలా ఉంచుతారు? తిరుపతి జిల్లా కలెక్టర్ యాంత్రికంగా ఉత్తర్వులు జారీ చేశారు. నిషేధిత జాబితా నుంచి ఆ భూమిని తొలగించాలని ఆదేశం. సైనికులుగా సేవలందిస్తున్న వారికి మాజీ సైనికోద్యోగుల కోటా కింద భూమిని కేటాయించడం చట్టవిరుద్ధం కాదని హైకోర్టు తేల్చి చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టులు నిన్న కలకలం రేపింది. ఉలిక్కిపడ్డ విజయవాడ, ఏలూరు, కాకినాడ. సో ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నారని లుంగి తలపాగాలతో పోలీసులు వచ్చారు. మావోయిస్టులు ఎలా అయితే మఫీలో తిరిగారో పోలీసులు కూడా అలాగే మఫీలో తిరుగుతూ పట్టుకున్నారనమాట. వాళ్ళ సమాచారం, వాళ్ళ పక్కా ఇక్కడ ఉన్నారు అని సమాచారం వచ్చిన తర్వాత ఆక్టోపస్ బలగాలను, ప్రత్యేక పోలీసులను రప్పించి వాళ్ళని పకడ్బందీగా పట్టుకున్నారు. హిడ్మా మీద కొన్ని కోట్లలో రివార్డులు ఉన్నాయి. ఇవన్నీ నేషనల్ అంశాలు. నేషనల్ అంశాలు మళ్ళీ చూద్దాం. సాక్షికి వెళ్దాం. సాక్షిలో చూసుకుంటే కారుమూరి అక్రమ అరెస్టు, కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు నిన్న జరిగింది. సో అది అక్రమ అరెస్ట్ అని చెప్పి కారుమూరితో సమస్య ఏంటంటే ఇతనికి సబ్జెక్ట్ ఉంది కానీ నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు నేను. అసలు అది మంచా చెడా తప్ప ఒప్ప అని నిర్ధారించుకోడు. అధికార ప్రతినిధి అంటే ఏంటి, ఎంత బాధ్యతగా మాట్లాడాలి? అధికార ప్రతినిధి అంటే ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపడం తప్పులేదు, ప్రభుత్వ లోపాలను చెప్పడం తప్పులేదు, ప్రభుత్వం చేస్తున్న అవినీతిని చెప్పడం తప్పు కాదు. కానీ డిబేట్ల్లోకి వెళ్ళి నోటికి ఏదొస్తే అది అడ్డంగా వాదించడం, అడ్డంగా మాట్లాడడం ఈ కారుమూరి వెంకటరెడ్డి ప్రత్యేకత. దానికి లాజిక్ ఉండదు, లీగాలిటీ ఉండదు, నిజం కాదు, ఏమీ ఉండదు.
ఈయనే కారుమూరి వెంకటరెడ్డి ఒకసారి సాక్షి టీవీ డిబేట్లో అన్నాడు, మన ఛానల్ టీడీపీ ఆఫీస్ నుంచి రన్ అవుతుంది అని చెప్పాడు. సాక్షి టీవీ డిబేట్లో చెప్పాడు ఈయన. గుండుసూది AP 174 channel TDP office నుంచి రన్ అవుతుంది అని చెప్పాడు సాక్షి టీవీ డిబేట్లో. అంత చిల్లర అనమాట ఈ బ్యాచ్. మనం టీడీపీ ఆఫీస్ నుంచి మనం రన్ చేస్తే మనం ఎందుకు టీడీపీకి వ్యతిరేకంగా ఇన్ని వీడియోలు చేస్తాం? ఈ మధ్య ఎవడో చేశాడు, ఎవడో వైసీపీ నుంచి నాకు నెలకు 10 లక్షలు వస్తుందని ఈ మధ్య ఒకడు వీడియో చేశాడు. <laughs> అలా తయారయ్యారనమాట. అలా సోషల్ మీడియాలో ఒక చిన్న పిల్లోడు నా మీద ఒక చేశాడంటే ఏదో వాడు వ్యూస్ కోసం చేసాడులే అనుకోవచ్చు. ఈ వెంకటరెడ్డికి ఏం దుబ్బింది? ఈ వెంకటరెడ్డి కూడా సాక్షి టీవీ డిబేట్లో ఏకంగా మన ఛానల్ని ప్రస్తావించాడు అనమాట. సో అది ఈయన మెచ్యూరిటీ, ఈయన లక్షణం అది. సో ఈయన అనేక అంశాల్లో, కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం అంశంలో కావచ్చు, అండ్ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణం ఆ కేసులో కావచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు టీవీ డిబేట్లో. ఆధారాలు లేకుండా ఉత్తుత్త ఆరోపణలు చేశాడు. అందుకని ఇంకా పోలీసులు ఇసిగిపోయి ఇసిగిపోయి ఇతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు నిన్న. మాట్లాడొచ్చు కానీ కొంత లాజిక్, లీగాలిటీ ఉండాలి. 3 రోజుల తర్వాత రాష్ట్రానికి సీఎం. సిఐఐ సమ్మిట్ తర్వాత హైదరాబాద్లోనే చంద్రబాబు మకాం. అక్కడి నుంచి మంగళవారం ప్రత్యేక హెలికాప్టర్లో తనయుడు లోకేష్తో కలిసి పుట్టపర్తికి. డిప్యూటీ సీఎం కూడా బెంగళూరు నుంచి పుట్టపర్తికి. వారాంతంలో హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటున్న బాబు, లోకేష్, పవన్. ఏఐ చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మొద్దు. అపార సమాచారాన్ని విశ్లేషించి సమాధానం ఇచ్చినంత మాత్రాన ఏఐ చెప్పే అంశాన్ని గుడ్డిగా నమ్మొద్దని గూగుల్ బాస్ సుందర్ పిచాయ్ హెచ్చరించారు. కరెక్టే. ఆస్తులను అమ్మడానికి వచ్చి పోలీసులకు చిక్కి ఐబొమ్మ రవి కోసం 3 నెలలుగా మమ్మరగాలింపు. సెప్టెంబర్లో ఇద్దరిని అరెస్ట్ చేసినా లభించిన ఆచూకీ. సవాల్ విసరడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సైబర్ క్రైమ్ బృందం సాంకేతిక దర్యాప్తు ద్వారా గుట్టురట్టు. ఆస్తులు అమ్మడానికి వచ్చారంటారు, విడాకుల కేసు, విడాకుల కోసం కోర్టు వాయిదాకు వచ్చాడంటారు, రకరకాలు వస్తున్నాయి వార్తలు. ఇక అరటి రైతు ఆక్రందన. వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలో రైతులు కుదేలు. పంటను తొలగించి పశువులకు మేతగా వాడుతున్నవారు. ఈ రెండు జిల్లాల్లో 60,000 ఎకరాల్లో అరటి సాగు. ధరలు పతనం కావడంతో కోలుకోలేని విధంగా దెబ్బ. నెల రోజులుగా టన్ను 2,000 కూడా పలకని పరిస్థితి. దళారీ పాలవుతున్న రైతు కష్టం చోద్యం చూస్తున్న చంద్రబాబు ప్రభుత్వం. అరటి రైతుల నష్టాల గురించి రాశారండి సాక్షిలో. నిన్న ఆంధ్రజ్యోతిలో మొక్కజొన్న రైతుల నష్టాల గురించి రాశారు ఈనాడులో. ఈరోజు అరటి రైతుల గురించి సాక్షిలో రాశారు. ఇలా రైతుల వారీగా సమస్యలను పత్రికల్లో ప్రస్తావించడం మంచిదే. అలాగే పేలుడు పదార్థాలు తరలిస్తుంటే పొరపాటున పేలిందన్న ఊహాగానాలు పటాపంచలు. ఉద్దేశపూర్వకంగా ఉమర్ ఆత్మహత్య బాంబర్గా మారినట్టు ఆధారాలు లభ్యం. సెల్ఫీ వీడియోలో విస్మయకర విషయాలు. ఇస్లాంలో పాపమని పేర్కొన్న తనది మాత్రం బలిదాన ఆపరేషన్ అంటూ సమర్థన. 10 రోజుల ఎన్ఐఏ కస్టడీకి ఢిల్లీ పేలుడు కుట్రదారు జసీర్. సో సాక్షిలో ఈ అంశాలన్నీ కూడా మనం చూడొచ్చు. నేడు ప్రధాని రాక అనేది కూడా వేశారు సాక్షిలో. నెక్స్ట్ పేజ్, రెండో పేజీకి వెళ్దాం ఒకసారి.
సో సెకండ్ పేజ్ చూసుకుంటే ఇక్కడ మావోయిస్టులకు సంబంధించిన అంశాలన్నీ వేశారు. అరటి రైతు ఆక్రందనని మాట నిలబెట్టుకున్న వైఎస్ జగన్, దెబ్బతిన్న రైతులకు ఆర్థిక సాయం. సో అయిపోయింది, తీసేయచ్చు. ఇంకా ఆంధ్రజ్యోతిలో చూస్తే అడవులను ఇవన్నీ తర్వాత 58,700 కోట్లు పోలవరం నల్లమల సాగర్ అంచనా వ్యయం ఇది. బనకచర్ల స్థానంలో కొత్త పథకానికి కార్యాచరణ. యాక్చువల్లీ ఈనాడులో నెల రోజుల కిందటే వేశారు. పోలవరం బనకచర్ల తీసేసి పోలవరం నల్లమల సాగర్ అనమాట అనుసంధానం. పోలవరం బనకచర్ల అయితే 81,000 కోట్లు అవుద్దని అంచనా వేశారు. పోలవరం నల్లమల సాగర్ అయితే 58,700 కోట్లు అంచనా వేశారు. 24న ముఖ్యమంత్రి సమీక్షలో తుది మెరుగులు. డిపిఆర్ తయారీకి నేడో రేపో బిడ్డలకు ఆహ్వానం. పోలవరం టు బొల్లాపల్లి టు నల్లమల సాగర్ గోదావరి వరద జలాలు ఎత్తిపోత, రోజుకు 2 టీఎంసీల చొప్పున 100 రోజుల్లో 200 టీఎంసీలు. ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 7 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు. వెలుగొండ, గుండ్లకమ్మ ఇతరాల పరిధిలో. ఇక్కడ నేను గతంలో చెప్పిందే ఇప్పుడు కూడా చెప్తా. అసలు పోలవరం బనకచర్ల అనుసంధానంలో తెలంగాణ అభ్యంతరం పెట్టింది ఎక్కడ? అసలు మీరు గోదావరి వృధా జలాలను మీరు ఎందుకు తీసుకెళ్తారు, అది వృధా జలాలని నమ్మకం ఏంటి అని తెలంగాణ మొదటి నుంచి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళు బనకచర్లకు తీసుకెళ్తే ఏంటి, బొల్లాపల్లికి తీసుకెళ్తే ఏంటి, నల్లమల సాగర్కి తీసుకెళ్తే ఏంటి? సోర్స్ మాత్రం పోలవరమే కదా, సోర్స్ మాత్రం గోదావరి జలాలే కదా. తెలంగాణ మొదటి నుంచి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నది సోర్స్ విషయంలోనే కదా, డెస్టినేషన్ విషయంలో కాదు కదా. సో అందుకని ఈ నల్లమల సాగర్ అన్న మరి తెలంగాణ వాళ్ళు అభ్యంతరం పెడతారా లేదా అనేది చూడాలి. దీనికి అనుమతులే కష్టమవుతాయి. సో మొత్తానికి ప్రభుత్వం అయితే ఒక ఆల్టర్నేటివ్ రూపొందించింది. ఇక అన్నదాతకు డబుల్ ధమాకా. నేడు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ సొమ్ము విడుదల. ఒక్కో లబ్ధిదారుకు 7,000 రూపాయలు జమ. కేంద్రం 2,000, ఏపీ సర్కార్ 5,000. రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల మంది రైతుల ఖాతాలకు 3,135 కోట్లు వేయబోతున్నారండి. కోయంబత్తూరులో ప్రధాని మోదీ, కమలాపురంలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నిధులు విడుదల. సో కోయంబత్తూరు ప్రధాని మోదీ రాబోతున్నారా, అలాగే కమలాపురంలో సీఎం చంద్రబాబు. కోయంబత్తూరు ఎందుకంటే తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఇంకా 3 నెలల్లో, అందుకని పెద్దనాన్న కోయంబత్తూరు వస్తున్నారనమాట. ఇక పెద్ద ఆయన చెప్పిందే చేశా, కల్తీ నెయ్యితో నాకేం సంబంధం, అది చూసుకోవాల్సింది టీటీడీ అధికారులు. నా సేవలకు మెచ్చి కొందరు డబ్బులు ఇచ్చారు. ఓహో, సేవలకు మెచ్చి డబ్బులు ఇచ్చారండి అంటే ఏంటి? కాళ్ళు ఒత్తావా ఏంటి, లేదా తలపట్టావా వెళ్ళి డబ్బులు ఇవ్వడానికి? సేవలకు మెచ్చి సేవలు చేస్తే డబ్బులు 50 లక్షలు కోటి రూపాయలు ఇస్తారా? సిట్ విచారణలో చిన్న అప్పన్న డొంక తిరుగుడు సమాధానాలు. పెద్ద ఆయన పేరు మాత్రం వెల్లడించని నిందితుడు. పెద్ద ఆయన అంటే ఆయన వైవి సుబ్బారెడ్డి గారే. వైవి సుబ్బారెడ్డి గారు చెప్పిందే చేశాను అని, ఎందుకంటే ఆయన పిఏగా పనిచేశాడు కాబట్టి ఆయన చెప్తున్న అంశం అది. రేపు సిబిఐ కోర్టుకు జగన్ అనేది ఆంధ్రజ్యోతిలో కూడా హైలైట్ చేశారు. నెక్స్ట్ పేజీకి వెళ్తే ప్రాజెక్టులు పూర్తయ్యాక పర్యావరణ అనుమతులు తీసుకోవచ్చన్న అత్యున్నత న్యాయస్థానం. ప్రాజెక్టులు పూర్తయ్యాక కూడా పర్యావరణ అనుమతులు తీసుకోవచ్చా? ఆ దేశపు మూర్ఖులపై అరిచ, అందుకే గొంతు బొంగురుపోయింది ట్రంప్. ఓ దేశంతో వాణిజ్య చర్చల సందర్భంగా మూర్ఖపు వ్యక్తులతో గట్టిగా అరిచానని, దాంతో తన గొంతు బొంగురుపోయిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. రాకెట్ దాడులకు కుట్ర, డ్రోన్లను పరీక్షించిన ఫరీదాబాద్ మాడ్యూల్. వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు. కే కావేరీ బస్సు బీభత్సం, ప్రమాదంలో 8 మందికి గాయాలు. ఎన్టీఆర్ జిల్లా నందిగాం సమీపంలో ఘటన. ఆగి ఉన్న లారీని ఢీకొందంట బస్సు. ఆ ఘటనలో గాయాలయ్యాయి, బస్సు కూడా ముక్కలైంది. ఇక ఐబొమ్మ లావాదేవీలపై ఈడీ ఫోకస్ అంటండి. మనీ లాండరింగ్ జరిగినట్టు గుర్తింపు, వివరాలు కోరుతూ హైదరాబాద్ సిపికి లేఖ, నేరాన్ని అంగీకరించిన ఇమ్మడి రవి. సో ఈడీ కూడా రంగంలోకి దిగబోతోంది ఐబొమ్మ కేసులో. ఇక మోడీ హిట్టు, ప్రతిపక్షాల ఫట్టు, దేశవ్యాప్తంగా బీజేపీ విస్తరణ, వరుస ఎన్నికల్లో విజయం. బలహీనత, ప్రతిపక్షాల బలహీనత, ప్రతిపక్షాల మధ్య చీలిక, అది నరేంద్ర మోదీని మరింత శక్తివంతమైన నాయకుడిగా మారుస్తోంది. భగ్గుమన్న బంగ్లా, హసీనా మరణశిక్ష తీర్పుతో ఆందోళనలు, అవామీ లీగ్ నిరసన ప్రదర్శనలు, పోలీసుల లాఠీచార్జీ, ఇద్దరు మృతి, పలువురు గాయాలు. ఢాకాతో పాటు పలు నగరాల్లో భద్రత కట్టుదిట్టం, మీడియాపై యూనస్ ప్రభుత్వం ఆంక్షలు. సేమ్ షేక్ హసీనా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మీడియా మీద ఆంక్షలు, పోలీసుల్ని వ్యవస్థల్ని ఎలా వాడుకున్నారో ఇప్పుడు యూనస్ కూడా అదే చేస్తోంది. ఇక జాతీయ జల పురస్కారాల్లో ఆంధ్రప్రదేశ్కు 3 అవార్డులంట. ఆత్మహత్య దాడి అంటేనే బలిదాన ఆపరేషన్. ఎర్రకోట వద్ద పేలుడుకు ముందు ఉమర్ వీడియో సందేశం. 10 రోజుల కస్టడీకి మరో ఉగ్రవాది జాసిర్ బిలావల్. రాకెట్ల తయారీలో నిపుణుడు ఉమర్తో కలిసి కుట్రకు ప్లాన్. సో ఇవన్నీ ఆంధ్రప్రభలో చూసుకున్నాం. ఒక్కసారి ఈనాడులో నేషనల్ అంశాలు చూసి ఇంకా తీసేద్దాం. మోదీది ఎమోషనల్ మోడ్, ప్రధానిపై మళ్ళీ శశి థరూర్ ప్రశంసలు. ఈయన ఉన్నది కాంగ్రెస్ పార్టీలో శశి థరూర్, కానీ మనసంతా బీజేపీ మీదే ఉంది. ఇంకా ఈ వయసులో పార్టీ ఏం మారుతాంలే అని చెప్పి ఈయన కాంగ్రెస్లో ఉంటూ బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఈయన శశి థరూర్ మొదటి నుంచి ప్రత్యేకమే ఆయన రాజకీయం. ఇక పేలుడు పదార్థాల తయారీ వీడియోలు వద్దు, టీవీ ఛానళ్లకు కేంద్రం హెచ్చరిక. ప్రజాస్వామ్యం ప్రతిపక్షాల ధ్వంసానికి ఈసీ కుటిల పన్నాగం. సర్పై కాంగ్రెస్ ధ్వజం. డిసెంబర్ మొదటి వారంలో భారీ నిరసన ర్యాలీకి నిర్ణయం. ప్రత్యేక సమగ్ర సవరణ ద్వారా ప్రజాస్వామ్యాన్ని, ప్రతిపక్ష పార్టీలను ధ్వంసం చేసేందుకు ఎన్నికల సంఘం కుటిల పన్నాగం పన్నిందని కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. దీనిపై డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో నిరసన ర్యాలీ చేపట్టనున్నట్టు ప్రకటించింది. చిన్నారుల అపహరణలు ఆందోళనకరం. దత్తత నిబంధనలు సడలిస్తేనే ఆ నేరాలు తగ్గుతాయి. కేంద్రానికి సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ నాగరత్న సూచనలు. ఇక కిడ్నీ దానంపై బహిరంగ చర్చకు సిద్ధం, లాలూ కుమార్తె సవాల్. ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్కు తాను చెత్త కిడ్నీని దానం చేశానని ఆరోపిస్తున్న వారితో బహిరంగ చర్చకు సిద్ధమని ఆయన కుమార్తె రోహిణి ఆచార్య స్పష్టం చేశారు. పాపం తండ్రి కోసం కిడ్నీ ఇచ్చింది ఆమె, కానీ అందుకు ఆమె మాటలు పడుతుంది. చూసారు, ఆ పరిస్థితి ఎవరికీ రాకూడదు.
ఎంతో త్యాగం చేసింది తండ్రి కోసం ఆమె. కానీ ఇప్పుడు పడకుండా మాటలు పడుతుందన్నమాట. ఇక సౌదీ అరేబియాకు F-35ల అమ్మకం, MBS పర్యటన వేళ ట్రంప్ కీలక నిర్ణయం. పాన్ ఇండియా స్థాయిలో ఓట్ల చోరీ, బీహార్లో ఓటమికి నాదే బాధ్యత ప్రశాంత్ కిషోర్. మరి తప్పుకోవచ్చుగా, రాజకీయ వ్యూహకర్తగా తప్పుకొని రాజకీయాల నుంచి తప్పుకోవచ్చుగా ప్రశాంత్ కిషోర్, నీదే బాధ్యత అన్నప్పుడు. సో ఇవండి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెట్ స్లో ఉంది, పవర్ కూడా పోయింది, అందుకని ఇక్కడితో ముగిద్దాం. Thank you.